42 ఏళ్లొచ్చినా పెళ్లి ప్రస్తావనే లేని శ్రీ జీవితంలో కుటుంబం ఎట్టకేలకు ఓ శుభవార్తను తీసుకువస్తుంది. మధు అనే అందాల రాశితో అతని పెళ్లి నిశ్చయం అవుతుంది. అంతా సవ్యంగా సాగుతుందనుకున్న వేళ శ్రీకి ఒక భయంకరమైన నిజం తెలుస్తుంది. తాను పెళ్లి చేసుకోబోయే మధు గతంలో ఓ అడల్ట్ యాప్లో తాను రహస్యంగా మాట్లాడిన అమ్మాయే అని. ఇప్పుడు శ్రీ ఏం చేస్తాడు? ఈ ఊహించని మలుపు శ్రీ జీవితాన్ని ఎటువైపుకు తీసుకువెళ్తుంది? ఈ రోజు మీరు Aap Jaisa Koi అనే ఈ మూవీ స్టోరీనే చూడబోతూ ఉన్నారు. ఇక ఆలస్యం చేయకుండా ఈ మూవీ స్టోరీ ఏంటో చూసేద్దాం. ఈ సినిమా శ్రీ అనే ఒక స్కూల్ అబ్బాయితో స్టార్ట్ అవుతుంది. అతనికి తన క్లాస్మేట్ రాఖీ అనే అమ్మాయి అంటే చాలా ఇష్టం. ఎలాగైనా రాఖీని పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. ఒకరోజు రాఖీకి ప్రపోజ్ చేయాలని డిసైడ్ అవుతాడు. అయితే అతను ఆమెకు ప్రపోజ్ చేయడానికి ఒక ఫేక్ రింగ్ను తీసుకెళ్తాడు. ఇది చూసిన రాఖీకి భయంకరమైన కోపం వస్తుంది. తన తండ్రికి పెద్ద జ్యువెలరీ షాప్ ఉందని, అంత పెద్ద జ్యువెలరీ షాప్ ఉన్న కూతురికి నువ్వు ఒక నకిలీ ఉంగరం ఇస్తావా అంటూ నిలదీస్తుంది. ఇప్పుడు శ్రీ రాఖీ అంత గొప్పగా ఏముండదని, తను నీ ప్రేమ ఖచ్చితంగా ఒప్పుకుంటుందని తన ఫ్రెండ్ దీపక్ చెప్పాడని అంటాడు. ఈ మాటలు విన్న రాఖీకి భయంకరమైన కోపం వస్తుంది. దానితో ఆమె శ్రీతో, నీకు ఎప్పటికీ ఏ అమ్మాయి దొరకదు, నీకు అసలు పెళ్లి కాదు, నువ్వు ఎప్పటికీ వర్జింగానే మిగిలిపోతావు, ఇదే నా శాపం అంటూ శపించి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. చాలా సంవత్సరాల తరువాత మనం మళ్లీ శ్రీను చూస్తాము. ఇప్పుడు శ్రీ వయసు 40కి పైనే. కాని ఇప్పటివరకు అతని జీవితంలోకి ఒక్క అమ్మాయి కూడా రాలేదు. దీంతో శ్రీ రాఖీ పెట్టిన శాపం వల్లే తన జీవితంలోకి ఇప్పటివరకు ఏ అమ్మాయి రాలేదేమో అని ఫీల్ అవుతూ ఉంటాడు. శ్రీ ఒక సాంస్క్రిట్ ప్రొఫెసర్గా వర్క్ చేస్తూ ఉన్నాడు. అతని జీవితం చాలా సింపుల్గా సాగుతూ ఉంటుంది. స్కూల్ పిల్లలు కూడా శ్రీకి ఇప్పటివరకు పెళ్లి అవనందుకు అతన్ని ఆటపట్టిస్తూ ఉంటారు. ఒకరోజు శ్రీకి తన వదిన కుసుమ్ దగ్గర నుంచి కాల్ వస్తుంది. కుసుమ్ అంటుంది, శ్రీ, బయోడేటాలో నీ వయసు 42అని కాకుండా 39అని రాయించు అని అంటుంది. కాని శ్రీ 3 ఏళ్ల తేడాతో ఏం మారిపోతుంది, 15 ఏళ్లుగా మనకు ఇది అలవాటేగా అని అంటాడు. అప్పుడు కుసుమ్ తనని నిరాశపడొద్దని, ఏదో ఒకరోజు నీ జీవితంలోకి ఒక మంచి అమ్మాయి ఖచ్చితంగా వస్తుందని చెబుతుంది. అతన్ని తన ఫ్రెండ్ దీపక్ దగ్గరికి వెళ్లి మంచి ఫొటోస్ తీయించుకుని పంపమని చెబుతుంది. ఇప్పుడు శ్రీ తన ఫ్రెండ్ దీపక్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ అతను శ్రీ ఫొటోస్ తీసిన తరువాత శ్రీకి అమ్మాయిలతో సరిగ్గా మాట్లాడడం తెలియదని, దానివల్లే అతనికి చాలా సంబంధాలు క్యాన్సల్ అయ్యాయని తెలిసి అతని మొబైల్లో Aap Jaisa Koi అనే ఓ యాప్ను ఇన్స్టాల్ చేయిస్తాడు. అందులో చాలామంది అమ్మాయిలు ఉంటారని వారితో మాట్లాడమని చెప్తాడు. ఇక తర్వాత రాత్రి శ్రీ ఇంట్లో ఉన్నప్పుడు ఆ యాప్ను ఓపెన్ చేసి ఓ అమ్మాయితో మాట్లాడడం స్టార్ట్ చేస్తాడు. కాసేపటికే వారిద్దరి మధ్య కాన్వర్సేషన్ రొమాంటిక్గా మారుతుంది. శ్రీ ఇప్పటి వరకు ఏ అమ్మాయితోనూ ఇలా మాట్లాడలేదు. దానితో అతనికి చాలా సిగ్గుగా అనిపిస్తుంది.
శ్రీ ఆమెకు తన అసలు పేరు కూడా చెప్పేస్తాడు. అలా ఆ అమ్మాయితో మాట్లాడిన తరువాత శ్రీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆ అమ్మాయి తన పక్కనే ఉన్నట్లు అతనికి అనిపిస్తుంది. మరోపక్క శ్రీ వదిన కుసుమ్ను మనం చూస్తాము. కుసుమ్కు వంట వండటమంటే చాలా ఇష్టం. ఆమె క్లౌడ్ కిచెన్ను స్టార్ట్ చేయాలనుకుంటుంది. కాని ఆమె భర్త ఆమెకు ఎటువంటి సపోర్ట్ ఇవ్వడు. అందుకే ఆమె తన కళను నెరవేర్చుకోలేకపోతుంది. తరువాత రోజు కుసుమ్ దగ్గరికి జోయ్ అనే వ్యక్తి వచ్చి ఆమె ఇచ్చిన పచ్చళ్ళు తన ఫ్యామిలీ మొత్తానికి చాలా బాగా నచ్చాయని, వాటిని అసలు ఫ్రీగా ఎవరికీ ఇవ్వకూడదు అని చెప్తాడు. ఇది విన్న కుసుమ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అప్పుడే జోయ్ శ్రీ కోసం ఒక అమ్మాయిని చూశానని చెప్తాడు. ఇది విన్న కుసుమ్ చాలా సంతోషపడుతుంది. ఇక వెంటనే శ్రీకి ఫోన్ చేసి వెళ్ళి ఆ అమ్మాయిని కలవమని చెప్తుంది. ఇప్పుడు శ్రీ ఆ అమ్మాయి వయసు 32 తెలిసినప్పుడు ఆ అమ్మాయికి తాను ఎలాగో నచ్చనని, ఇక అవమానాలు భరించడం తన వల్ల కాదని చెప్తాడు. అయినా తన వదిన పట్టుబట్టడంతో ఆ అమ్మాయిని కలవాలని వెళ్తాడు. ఇప్పుడు వెయిట్ చేస్తున్న శ్రీ దగ్గరికి ఆ అమ్మాయి వచ్చి తనని తాను మధు బోస్గా పరిచయం చేసుకుంటుంది. మధును చూడగానే శ్రీ చాలా ఎక్సైట్ అవుతాడు. ఎందుకంటే మధు చాలా అందంగా ఉంటుంది. మధు తాను ఒక ఫ్రెంచ్ ప్రొఫెసర్ అని చెప్తుంది. అలాగే మధు మాటలను బట్టి చూస్తే ఆమె శ్రీని ఇష్టపడటం మొదలుపెట్టిందని మనకు అర్థమవుతుంది. మధు అండ్ శ్రీ ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకుంటారు. శ్రీ ఎటువంటి టీ అయితే ఇష్టపడతాడో సేమ్ మధు కూడా అలాంటి టీనే ఇష్టపడుతూ ఉంటుంది. దానితో శ్రీ కూడా మధును ఇష్టపడుతూ ఉంటాడు. ఇక తరువాత శ్రీ ఇదంతా తన ఫ్రెండ్ దీపక్కు చెప్తాడు. ఇప్పుడు దీపక్, మనం మధు ఇంటికి వెళ్దాం, ఆమె గురించి అన్ని విషయాలు తెలుసుకుందాం అంటాడు. దీపక్ దానికోసం శ్రీ స్టూడెంట్ రాకేష్ హెల్ప్ తీసుకుంటాడు. రాకేష్ మధు ఇంటికి వెళ్లి తాను మధు స్టూడెంట్నని, ఆమెపై డాక్యుమెంటరీ తీస్తున్నానని, అందుకే తనకు మధు గురించి అన్ని విషయాలు తెలుసుకోవాలనుందని చెప్తాడు. ఇది విన్న మధు కుటుంబ సభ్యులు ఆమె గురించి అన్ని విషయాలు చెప్పేస్తారు. ఇక ఆ ప్రాసెస్లోనే మధు ఫ్రెండ్ ఒకరు నమిత్ గురించి మధునే అడగండి, అప్పుడు మీకు ఆమె గురించి అంతా తెలుస్తుంది అని చెప్తుంది. శ్రీకి నమిత్ గురించి తెలిసిన వెంటనే మధును కలసి అసలు నమిత్ ఎవరని అడుగుతాడు. ఇది విన్న మధు షాక్ అవుతుంది. నమిత్ గురించి శ్రీకి ఎలా తెలుసని ఆశ్చర్యపోతుంది. అయినప్పటికీ మధు నమిత్ గురించి అతనికి చెప్తుంది. కొన్ని సంవత్సరాల క్రితం నా స్టూడెంట్ వాళ్ల అన్నయ్య అయిన నమిత్ అనే డాక్టర్ని నేను కలిశాను. మేమిద్దరం ఓ స్కూల్ ఫంక్షన్లో కలుసుకున్నాము. తర్వాత ఫ్రెండ్స్ అయ్యాం. త్వరలోనే మా ఫ్రెండ్షిప్ ప్రేమగా మారింది. అయితే ఓ రోజు మేమిద్దరం దగ్గరవుతూ ఉండగా నమిత్, నువ్వు వర్జిన్వా అని ప్రశ్నించాడు. మొదట అతను సరదాగా అడుగుతున్నాడేమో అనుకున్నాను. కాని అతను సీరియస్గానే అడుగుతున్నాడని తెలిసి నాకు ఆశ్చర్యం వేసింది. అతను ఒక గొప్ప డాక్టర్ అయి ఉండి కూడా ఇలా ఎలా ఆలోచిస్తాడు? దానితో మేమిద్దరం విడిపోయాం. తరువాత నేను అతన్ని ఎప్పుడూ కలవలేదు.
అయినా కూడా 16 ఏళ్ల తరువాత ఎవరు వర్జిన్గా ఉంటారు అని మధు శ్రీని ప్రశ్నిస్తుంది. అయితే 42 ఏళ్లైనా శ్రీ మాత్రం ఇంకా వర్జిన్గా ఉన్నాడు. కాబట్టి అతను మధు మాటలకు ఏ సమాధానం ఇవ్వలేకపోతాడు. ఆ తర్వాత శ్రీ అండ్ మధు ఇద్దరూ చాలా టైం స్పెండ్ చేస్తారు. ఆ తర్వాత వారి రెండు కుటుంబాలు కలుసుకుని వాళ్ల నిశ్చితార్థం ఫిక్స్ చేస్తారు. నిశ్చితార్థం రోజు శ్రీ చాలా సంతోషంగా ఉంటాడు. ఎందుకంటే చివరికి తన జీవితంలోకి ఒక అమ్మాయి వచ్చిందని. ఇద్దరి కుటుంబ సభ్యులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ఎంగేజ్మెంట్ టైంలో మధు Aap Jaisa Koi యాప్లో తాను మొదట మాట్లాడిన అమ్మాయిలాగా మాట్లాడుతుంది. ఇప్పుడు శ్రీకి అర్థం అవుతుంది తాను అప్పుడు ఆ యాప్లో మాట్లాడిన అమ్మాయి మరెవరో కాదు మధునే అని. ఇప్పుడు శ్రీ వెంటనే దీపక్తో ఈ విషయం చెప్తాడు. దానితో దీపక్, ఏంటి, నీ కాబోయే భార్య అలాంటి యాప్లో ఉండేదా అని షాక్ అవుతాడు. ఆ యాప్లో వేల మంది అబ్బాయిలు ఉంటారు, మధు నీతో మాట్లాడినట్లు ఎంతమందితో మాట్లాడి ఉంటుందో అని అంటాడు. ఇది విన్న తర్వాత శ్రీకి చాలా టెన్షన్ పెరుగుతుంది. దానితో శ్రీ కొన్ని రోజులు అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోవాలని డిసైడ్ అవుతాడు. ఇక శ్రీ బయలుదేరుతుండగా మధు అక్కడికి వచ్చి ఎందుకు వెళ్ళిపోతున్నావు అని అడుగుతుంది. దానికి శ్రీ, నువ్వు ఆ యాప్లో ఉన్నావంటే నేను నమ్మలేకపోతున్నాను, నువ్వు ముక్కు ముఖం తెలియని అబ్బాయిలతో అలా ఎలా మాట్లాడగలిగావ్ అని అంటాడు. అప్పుడు మధుశ్రీతో, శ్రీ, నువ్వు కూడా ఆ యాప్లో ఉన్నావు కదా, మరి దీన్ని ఎందుకు ఇంత పెద్ద ఇష్యూ చేస్తున్నావ్? నీకు ఎలాంటి కోరికలు ఉంటాయో నాకు కూడా అవే కోరికలు ఉంటాయి, అందుకే నేను కూడా ఆ యాప్లో ఉన్నాను అని చెప్తుంది. కాని శ్రీ, నేను సంస్కారవంతమైన అమ్మాయిని కోరుకున్నాను అంటాడు. ఇది విన్న మధుకి చాలా బాధగా అనిపిస్తుంది. ఆమె శ్రీతో చెప్తుంది, ఆ యాప్లో నన్ను ఏ బట్టలు వేసుకున్నావని అడగని ఫస్ట్ అండ్ లాస్ట్ పర్సన్ నువ్వు, అందుకు బదులు నువ్వు నన్ను తిన్నావా అని అడిగావు. నేను ఆ యాప్లో నీతో మాట్లాడింది ఒక్కరోజే అయినా నువ్వు నా మనసుకి చాలా దగ్గరయ్యావు. అందుకే నువ్వు ఎక్కడుంటావో వెతికి మీ ఇంటి పక్కనే ఉండే మా మామ ద్వారా సంబంధం పంపానని చెప్తుంది. అయినప్పటికీ శ్రీ, మనిద్దరం కలిసి ట్రావెల్ చేయలేము అని, మాది చాలా డీసెంట్ ఫ్యామిలీ, ఇక ముందు కూడా డీసెంట్గానే ఉండాలనుకుంటున్నాను అని చెప్పి ఎంగేజ్మెంట్ రింగ్ను ఆమె చేతిలో పెట్టేస్తాడు. అలాగే నీది లూజ్ క్యారెక్టర్, అందుకే నీకు మళ్లీ రెండోసారి ఇలాంటి పరిస్థితి మళ్లీ వచ్చింది అని అంటాడు. ఆ మాటలు విన్న మధు ఏడుస్తూ తాను కూడా ఎంగేజ్మెంట్ రింగ్ను శ్రీకి ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత చాలా రోజులు గడిచిపోతాయి. కాని శ్రీ, మధు ఇద్దరూ ఒకరినొకరు మర్చిపోలేరు. ఇద్దరూ చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడు మనం కుసుమ్ కూతురుని చూస్తాం. ఆమె తన వర్క్ మీద కోల్కతా వెళ్లాల్సి వస్తుంది. కాని ఆమె తండ్రి, నువ్వు పని కంటే ముందు వంట ఎలా వండాలి అనేది నేర్చుకోవాలి, అప్పుడే పెళ్ళయ్యాక మీ అత్తమామలను సంతోషంగా ఉంచగలవు అని అంటాడు. కుసుమ్ తల్లి ఇది విని తన భర్తతో, నువ్వు కంగారు పడొద్దు, నేను కుసుమ్తో కలిసి కోల్కతా వెళ్తాను, ఆమెకు అన్నీ నేర్పిస్తాను అని చెప్తుంది. ఇది విన్న తర్వాత కుసుమ్ తండ్రి వాళ్లు కోల్కతా వెళ్లడానికి ఒప్పుకుంటాడు. తరువాత వాళ్లని ట్రైన్ ఎక్కించడానికి శ్రీ రైల్వే స్టేషన్కి వస్తాడు.
అక్కడ కుసుమ్ కూతురు శ్రీని చూసి, చాలా సంవత్సరాల తర్వాత నీకు నచ్చిన అమ్మాయి దొరికింది. నువ్వు ఆమెను మార్చాలని కాదు, ఆమెతో ఉండాలని అనుకోవాలి అంటూ శ్రీ చేస్తున్న తప్పేంటనేది తెలిసేలా చేస్తుంది. ఇప్పుడు శ్రీ కూడా మధు పట్ల అలా బిహేవ్ చేసి ఉండాల్సింది కాదని రిగ్రెట్ అవుతాడు. ఇప్పుడు అతని ఫ్రెండ్ దీపక్ వద్దన్నా కూడా మధును కలిసేందుకు కోల్కతాకు వెళ్తాడు. మధు లైబ్రరీలో ఉందని తెలిసి అక్కడికి వెళ్ళగా అక్కడ నమిత్ను మధుతో పాటు చూస్తాడు. అక్కడ నమిత్ మధుకి సారీ చెప్పి తనకి ఇంకో అవకాశం ఇవ్వమని అడుగుతాడు. ఇప్పుడు లైబ్రరీలో వాళ్ల వల్ల ఇతరులు డిస్టర్బ్ అవుతూ ఉండడంతో బయటకు వెళ్లి ఫ్రెండ్లీగా మాట్లాడుతూ ఉంటారు. ఇది అంతా చూసి శ్రీ చాలా అసూయ పడతాడు. ఇప్పుడు అతను డైరెక్ట్గా మధు దగ్గరికి వెళ్లి, నేను ఆ రోజు ఏదో కోపంలో అలా మాట్లాడాను, కాని ఇప్పుడు నా కోపం తగ్గిపోయింది. అందుకే నేను నిన్ను క్షమిస్తున్నాను. ముందు ముందు కూడా అన్నీ అలో చేస్తాను, కాని కొన్ని లిమిట్స్తో అని అంటాడు. దానికి మధు, నువ్వు ఎందుకు నా లిమిట్స్ డిసైడ్ చేయాలి? నువ్వేదో మారిపోయావనుకున్నాను, కాని నాకు లిమిట్స్ పెడుతున్నావ్, నన్ను క్షమించానని అంటున్నావ్. ప్రేమ అనేది ఇద్దరికీ సమానమే, కాని అలాంటి ప్రేమను నువ్వు నాకు ఇవ్వలేవు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే శ్రీకి తన అన్నయ్య దగ్గర నుండి కాల్ వస్తుంది. తాను కూడా కోల్కతాకు వచ్చానని చెప్తాడు. ఇక్కడ మనకు తెలిసే విషయమేంటంటే మధు కుటుంబం, శ్రీ కుటుంబం వాళ్ల పెళ్లికోసం ఒక హాల్ బుక్ చేసుకున్నారు. కాని ఇప్పుడు ఆ హాల్ వాళ్లు అడ్వాన్స్ డబ్బు తిరిగి ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. అందుకే సగం ఖర్చులు ఇద్దరూ షేర్ చేసుకోవాలి. ఈ ఇష్యూని సాల్వ్ చేయడానికే శ్రీ అన్నయ్య కోల్కతాకు వచ్చాడు. దారిలో శ్రీ అన్నయ్య మధు మామ జోయ్ మరియు కుసుమ్ని ఓ కార్లో ఫ్రెండ్లీగా ఉండడం చూస్తాడు. ఇక్కడ శ్రీ అన్నయ్యకు కుసుమ్ మరియు మధు మామ జోయ్ల మధ్య లవ్ అఫైర్ నడుస్తోందని తెలుస్తుంది. ఇది చూసిన కుసుమ్ భర్త చాలా షాక్ అవుతాడు. తరువాత అతను కుసుమ్ను, ఇదంతా చేసే ముందు నీకు సిగ్గు అనిపించలేదా అని అడుగుతాడు. అది విన్న కుసుమ్ తనకు చాలా ఇబ్బందిగా అనిపించిందని చెప్తుంది. తను చాలాసార్లు తప్పు చేస్తున్నట్లు భావించిందని, కాని తాను ఏం చేయగలనని అడుగుతుంది. జోయ్ శ్రీ కోసం సంబంధం తీసుకొచ్చినప్పటినుంచి తమ మధ్య మాటలు మొదలయ్యాయని, అలా వారి మధ్య స్నేహం మొదలయిందని చెబుతుంది. జోయ్ వల్లే అసలు తాను ఏంటనేది అర్థం చేసుకోగలిగానని చెబుతుంది. జోయ్ తనపై చూపించే ప్రేమ అండ్ సపోర్ట్ తాను గత 20 ఏళ్లుగా తన భర్త దగ్గర వెతుకుతూ ఉన్నానని, కాని తన జీవితం ఒకరికి భార్య, ఒకరికి అమ్మ, మరొకరికి వదినలా మిగిలిపోయిందని చెబుతుంది. తన వయస్సు కేవలం శ్రీ కంటే కొన్ని సంవత్సరాలే ఎక్కువని, అయితే శ్రీ జీవితం ఇప్పటికీ స్టార్ట్ అవలేదు, కాని నా జీవితం ఎందుకు ఎండ్ అవ్వాలి, ఎవరికి కూడా మరొకరి జీవితాన్ని కంట్రోల్ చేసే హక్కు లేదు అని చెప్తుంది. ఇది అంతా విన్న కుసుమ్ భర్త, కుసుమ్ నాకు సారీ చెప్తే నేను తనను క్షమిస్తాను, ఎందుకంటే నా హృదయం చాలా పెద్దది అంటాడు. ఇది విన్న శ్రీ తన అన్నయ్యతో, వదిన ఎందుకు సారీ చెప్పాలి, ఈసారి తప్పు మీదే, ఫస్ట్ మీరే వదినకు సారీ చెప్పాలి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా మీ భార్యను ప్రేమగా చూసుకోలేదు, ఆమెను ఎప్పుడు కూడా గౌరవించలేదు, ఆమె కళలను అచీవ్ చేసుకోవడంలో సపోర్ట్ ఇవ్వలేదు అని అంటాడు. అదే టైంలో శ్రీ కుసుమ్తో, నీవు ఏం చేసినా నేను నీకు సపోర్ట్గా ఉంటాను అని అంటాడు. ఇది విన్న తర్వాత కుసుమ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తరువాత వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఇప్పుడు జోయ్ తల్లి మెట్లపై నుంచి జారిపడడం వల్ల ఆమె ఆరోగ్యం పాడవుతుంది. ఇది చూసిన మధుకి చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే తన అమ్మమ్మ సరస్వతి పూజ కోసం చాలా ఎక్సైటెడ్గా ఉంది. కానీ ఇప్పుడు తాను అనారోగ్యంతో ఉంది. ఇదంతా విన్న తర్వాత శ్రీ వాళ్లతో, మనం సరస్వతి పూజను అమ్మమ్మకి నచ్చేలా చాలా గ్రాండ్గా ఇప్పుడే చేద్దాం అని చెప్తాడు. ఆ తర్వాత వాళ్ళు అలాగే చాలా గ్రాండ్గా పూజను చేస్తారు. ఇది చూసిన మధు వాళ్ల అమ్మమ్మ కూడా అనారోగ్యం నుండి కోలుకుంటుంది. ఆ తర్వాత దేవతను నిమజ్జనం చేసినప్పుడు శ్రీ మధుకి క్షమాపణలు చెప్తాడు. అలాగే ఆమెతో, నేను పెరిగిన పద్ధతులు నన్ను ఆ రోజు అలా బిహేవ్ చేసేలా చేశాయి. ఒకవేళ నేను నీ పద్ధతుల్లో పెరిగ ఉంటే అలా బిహేవ్ చేసేవాడిని కాదేమో. కాని ఎంత కష్టమైనా సరే నేను మారడానికి ట్రై చేస్తాను. టీచర్లా నేర్పడమే కాదు, స్టూడెంట్లా నేర్చుకోవడమూ వచ్చు. జీవితంలో ఏ మహిళతోనూ ఇలా ఉండు అలా ఉండు అని మాట్లాడను. ఎందుకంటే ఎవరి ఇష్టాయిష్టాలు వాళ్లకి ఉంటాయని తెలుసుకున్నాను. తప్పులు చేస్తానేమో, కాని మన్నించమని అడుగుతాను. నన్ను నేను సరిదిద్దుకుంటాను. నువ్వు నన్ను ఈ టెస్ట్లో నుండి సస్పెండ్ చేయకుండా ఉంటే చాలు. రీటెస్ట్ రాయడానికి దయచేసి ఇంకొక్క అవకాశం ఇవ్వు అని చెప్తాడు. ఇది విన్న మధు శ్రీని క్షమించేస్తుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ వర్షంలో డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఇది చూసి వాళ్ల ఫ్యామిలీ మెంబర్స్ చాలా సంతోషిస్తారు. ఇలా ఇక్కడితో ఈ సినిమా ఎండ్ అవుతుంది. మీకు ఈ ఎక్స్ప్లెనేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి మరెన్నో ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరొక ఇంట్రెస్టింగ్ కథతో.